టీఎఫ్ఐ కమ్యూనిటీకి స్వాగతం, సుస్వాగతం. Welcome to MyView, ఒక టీఎఫ్ఐ బానిస. ముందుగా మీ అందరికీ సంక్రాంతి న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అండ్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ గేమ్ చేంజర్స్ రెండు మూవీ టికెట్స్ గివ్వేగా ఇవ్వబోతున్నాం. దానికి మీరు సింపుల్గా ఏం చేయాలని అంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసి కింద కమెంట్లో సబ్స్క్రైబ్డ్ అని కమెంట్ చేయండి చాలు, మేమే మీకు కనెక్ట్ అవుతాం అండ్ టికెట్స్ బుక్ చేస్తాం. సో సబ్స్క్రైబ్ చేయండి, టికెట్స్ పొందండి. ఇంకా పాయింట్కి వస్తే ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే మన టీఎఫ్ఐ ఫ్యాన్స్ అందరి కోసం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన మూవీస్ అన్నిటి గురించి వచ్చిన collections and celebrations and old memories అన్ని గుర్తెచ్చుకుందాం. అదే ఈ వీడియో కాన్సెప్ట్. అండ్ ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి అండ్ ఎంతవరకు హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి దాని గురించి కూడా మాట్లాడుకుందాం అనమాట. ఇంకా ట్వంటీ నైన్టీన్ నుండి మొదలు పెడితే అప్పుడే తెలంగాణలో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి బీఆర్ఎస్ అదే అప్పటి టీఆర్ఎస్ గెలిచి ఏపీలో ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయిన రోజుల నుంచి మొదలు పెడితే అప్పుడు అనౌన్స్మెంట్ వచ్చింది వినయ విధేయ రామ అని. హీరోగా Ram Charan గారు అండ్ బోయపాటి గారు డైరెక్షన్ అనగానే ఒక టీజర్తోనే ఎక్కడ లేని హైప్ అంతా క్రియేట్ చేసింది వినయ విధేయ రామ. అండ్ మెగా ఫ్యాన్స్కి అయితే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట. అండ్ వాళ్ళందరూ సూపర్ ఎక్సైట్మెంట్గా కూడా ఉన్నారు. అప్పుడు మన బోయమాయ ఒక్క డైలాగ్ వేశారనమాట.
గుండె మీద చేసుకుని సినిమా చూడండి. Thank you.
ఈ ఒక్క డైలాగ్తో దెబ్బకి ముప్పై కోట్లు ఒకబడి అండ్ డిజాస్టర్గా నిలిచింది. ఆ తర్వాత F two Jan twelfth release అయింది. వెంకీ అండ్ వరుణ్ మ్యాజిక్, అనిల్ రావిపూడి గారి హ్యూమర్ బాగా వర్కౌట్ అయింది. And just thirty crores budget పెడితే వన్ ఫార్టీ క్రోర్స్ గ్రాస్ వచ్చి సూపర్ హిట్ అయింది అనమాట. వీటితో పాటు జాన్ నైన్త్న ఇంకో మూవీ కూడా రిలీజ్ అయింది. పెద్ద అయిన మూవీ కాబట్టి సింపుల్గా చెప్పేస్తున్నా, ఎన్టీఆర్ కథానాయకుడు మూవీ రిలీజ్ అయింది. అది డిజాస్టర్గా నిలిచింది అనమాట. And flash back twenty twenty, అది కరోనా స్టార్ట్ అయ్యే ముందు రోజు. చైనాలో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, మనకి లక్కీగా సంక్రాంతి సీజన్ తర్వాత స్టార్ట్ అయిందనమాట కోవిడ్. ముందుగా జనవరి నైన్త్ దర్బార్ రిలీజ్ అయింది. రజనీకాంత్ గారు హీరో అండ్ మురుగాదాసు గారి డైరెక్షన్ అనగానే ఎక్కడ లేని హైప్ అనమాట. సో హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్ పెట్టేశారు లైకా ప్రొడక్షన్స్. తమిళ్లో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టేసింది, టూ ఫిఫ్టీ క్రోర్స్ కలెక్ట్ కూడా చేసింది అనమాట. కమింగ్ టు Telugu, దర్బార్ దెబ్బేసింది అనమాట. సినిమా కూడా అంతగా బాగోదన్నమాట, సో ఫ్లాప్ అయిందనమాట. అండ్ నెక్స్ట్ అదే సంవత్సరం జాన్ టెన్త్ ట్వంటీ ట్వంటీన సరిలేరు నీకెవ్వరు రిలీజ్ అయింది. Last year twenty nineteen Anil Ravipudi గారి డైరెక్షన్లో ఎఫ్ టూ రిలీజ్ అయింది. అది ఎంత హిట్ అయిందో సేమ్ అదే కంటిన్యూ చేశారనమాట అనిల్ రావిపూడి గారు. And day one forty six crores పడింది. అండ్ వీకెండ్ అయ్యేసరికి వన్ నాట్ త్రీ క్రోర్స్ పడింది. అండ్ టెన్ డేస్లో two hundred crores and break even complete అయిపోయింది అనమాట. అంత పెద్ద హిట్ అయింది సరిలేరు నీకెవ్వరు. అండ్ దాని తర్వాత Jan twelfth twenty twenty icon star నుంచి అల వైకుంఠపురములో అనే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ హిట్ వచ్చిందనమాట. అండ్ సాంగ్స్, టీజర్స్, త్రివిక్రమ్ గారి డైలాగ్స్, టేకింగ్ మొత్తం అంతా ఒక మ్యాజిక్లా కట్టిపడేసింది. అండ్ ట్వంటీ ట్వంటీలో హైయెస్ట్ గ్రాసింగ్ Telugu ఫిలిం అంత పెద్ద హిట్ అయిందనమాట. అండ్ ఒక సాంగ్కి నేషనల్ అవార్డు కూడా వచ్చింది, అంత పెద్ద హిట్ అయింది. అండ్ అల్లు అర్జున్ గారి కెరియర్లో one of the best industry హిట్గా నిలిచిందనమాట. ట్వంటీ ట్వంటీ వన్ అప్పుడే కరోనా కోరల నుంచి నలిగిపోయిన రోజులు అవి. ఒక పక్క ఇండియాలో కోవిడ్ పాజిటివ్ నెంబర్స్, హాస్పిటల్లో ఎంతమంది జాయిన్ అయ్యారు, హాస్పిటల్ క్వారంటైన్ ఎంతమంది అండ్ హోమ్ క్వారంటైన్ ఎంతమంది, ఇవన్నీ లెక్క పెట్టే రోజుల్లో ఏం చేయాలో తెలియక, ఇంట్లో ఉండలేక, బయటికి వెళ్ళలేక, అప్పుడే మెల్లమెల్లగా మూమెంట్ స్టార్ట్ అయిన రోజుల్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆక్యుపెన్సీలో మూవీ థియేటర్స్ ఓపెన్ అయ్యాయి అన్నమాట. అప్పుడు జాన్ నైన్త్ ట్వంటీ ట్వంటీ వన్లో క్రాక్ రిలీజ్ అయింది. తక్కువ బడ్జెట్, ప్రొడ్యూసర్స్కి చాలా అంటే చాలా మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. And day one only two shows మాత్రమే పడింది. రవణ ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిపోతున్నారు సినిమా చూసి, అంత బాగుంది. కాకపోతే వాళ్ళలో ఒక చిన్న భయం ఉందన్నమాట. ఏంటంటే only day one two shows మాత్రమే పడ్డాయి, that too fifty percentage occupancy మాత్రమే అనమాట. బట్ ఫైనల్గా లాంగ్ రన్లో చూసుకుంటే సెవెంటీ క్రోర్స్ కలెక్షన్స్ వచ్చాయి. అండ్ రవణ కెరియర్లోనే బ్లాక్ బాస్టర్ హిట్ వచ్చి పడింది అనమాట. జాన్ థర్టీన్ మాస్టర్ మాస్టర్ రిలీజ్ అయ్యి సెకండ్ డేనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ హిట్ వచ్చేసింది Telugu లో. తమిళ్లో super duper hit already around three hundred crores వచ్చింది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆక్యుపెన్సీలో. అంటే మీరు అర్థం చేసుకుంటే అది ఎంత పెద్ద హిట్. అండ్ దాని తర్వాత జాన్ ఫోర్టీన్త్న రామ్ రెడ్ మూవీ వచ్చింది. ఇది బేసిక్గా తమిళ్ మూవీ తడంకి రీమేక్ అనమాట. అండ్ రెడ్కి మిక్స్డ్ టాక్ వచ్చింది, బట్ కమర్షియల్లీ సక్సెస్ అయిపోయింది అనమాట. బడ్జెట్ జస్ట్ ట్వంటీ క్రోర్స్ పెడితే థర్టీ ఫైవ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది అనమాట. అండ్ హిట్గా నిలిచింది. అండ్ అదే రోజు జాన్ ఫోర్టీన్త్న మన బెల్లం బాబు అల్లుడు అదుర్స్ మూవీ రిలీజ్ అయింది. అండ్ నాకైతే గుర్తులేదు, మా ఎడిటర్ గారు చెప్తే నేను చెప్తున్నాను అనమాట. అండ్ కలెక్షన్స్ గురించి వికీపీడియాలో కూడా నాకు దొరకలేదు, సో మీకేమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. ట్వంటీ ట్వంటీ టూలో అప్పుడే కోవిడ్ థర్డ్ వేవ్ వచ్చి వేవ్ కంప్లీట్ అయిపోయి చాలా ప్రాణ నష్టం జరిగి చాలా బాధల్లో ఉన్న రోజుల్లో కోవిడ్ ఫోర్త్ వేవ్ వస్తుందేమో అనే ఒక చిన్న భయంలో ఉంటున్న టైంలో ఓటీటీ హవా అప్పుడే స్టార్ట్ అయ్యి మూవీస్ అన్ని ఓటీటీ వైపు దీనంగా చూస్తున్న రోజుల్లో ధైర్యం చేసి త్రీ మూవీస్ రిలీజ్ అయింది. జాన్ ఫోర్టీన్త్న రౌడీ బాయ్స్ అండ్ రాజు గారి బ్యానర్ ఆశీష్ రెడ్డి సినిమా అయితే డీసెంట్గా ఆడింది, డీసెంట్ డెబ్యూ అనమాట యాక్టర్కి, కమర్షియల్ సక్సెస్ అయితే అయిందనుకోవచ్చు. అండ్ జాన్ ఫోర్టీన్త్న అదే రోజు బంగారు రాజు రిలీజ్ అయింది. సంక్రాంతి సీజన్కి నాగార్జున గారు చైతన్య గారి మల్టీ స్టార్ అనమాట. అండ్ సోగ్గాడే చిన్నాయనకి సీక్వెల్ కాబట్టి ఇవన్నీ పాజిటివ్స్. సో కమర్షియల్గా సిక్స్టీ సిక్స్ క్రోర్స్ చేసి హిట్ అయిపోయింది అనమాట. అండ్ లాస్ట్గా గుడ్ లక్ సఖి యాక్చువల్గా సంక్రాంతి సీజన్కి రిలీజ్ అవ్వాల్సిన మూవీ ఇది, బట్ అన్ఫార్చునేట్లీ జాన్ ట్వంటీ ఎయిత్కి రిలీజ్ అయింది. అండ్ మూవీ యావరేజ్గానే ఉన్న నెగిటివ్ రివ్యూస్ ఫేస్ చేసింది. సో that's why ఒక ట్వంటీ క్రోర్స్ ప్లస్ అలా కలెక్ట్ చేసి ఫైనల్గా ఫ్లాప్గా అయిపోయింది. So twenty twenty three normal days వచ్చాయి, అప్పుడప్పుడే ఎక్కడ పడితే అక్కడ తిరిగే ఫ్రీగా ఉండే తిరిగే రోజులు అవి. సో అప్పుడు జనవరి ట్వెల్త్న వారసుడు రిలీజ్ అయింది. Telugu రిలీజ్ కన్నా కొద్ది రోజుల ముందు తమిళ్లో రిలీజ్ అయిపోయింది. తమిళనాడులో మంచి బిజినెస్ అయింది అండ్ మంచి టాక్ కూడా వచ్చింది, బెస్ట్ కలెక్షన్స్ వచ్చాయి. Telugu లో వచ్చేసరికి ఎందుకు కనెక్ట్ అవ్వలేదు, సో మూవీ ఫ్లాప్ అయిపోయింది అనమాట. అకార్డింగ్ టు Telugu ఆడియన్స్ అది ఫ్లాప్. అండ్ జాన్ ట్వెల్త్న మన బాలయ్య బాబు గారి వీరసింహారెడ్డి రిలీజ్ అయింది. ముందు చాలా అంటే చాలా మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి, బట్ సంక్రాంతి సీజన్ కాబట్టి అది మిక్స్డ్ రివ్యూస్ అన్నీ పాజిటివ్ అయిపోయి around one forty crores collect చేసింది అనమాట. అండ్ హిట్ అయిపోయింది. జాన్ థర్టీన్త్న వాల్తేర్ వీరయ్య రిలీజ్ అయిందనమాట. And commercially super duper hit ఇది. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారి మూవీ అవ్వడం అండ్ దానికి రవణ ఇంకో క్యారెక్టర్ చేయడం ఇవన్నీ positive news. Around two forty crores collect చేసి సూపర్ డూపర్ హిట్ అయిందనమాట. And coming to twenty twenty four ఈ ఇయర్ సంక్రాంతి రిలీజ్ చూసుకుంటే లిస్ట్ చాలా పెద్దది అండ్ చాలా మంది పోటీ పడ్డారు అనమాట. ముందుగా హనుమాన్ గురించి చెప్పుకోవాలి. తక్కువ expectation, unexpected blockbuster hit కొట్టిందనమాట. And Prashanth Varma గారి మ్యాజిక్ ఎక్సలెంట్ వర్కౌట్ అయింది, అందరూ గ్రేట్ అప్లాజెస్ ఇచ్చారనమాట.
Around one fifty crores collect చేసింది అనమాట. అండ్ కమింగ్ టు జై హనుమాన్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు. సో చూడాలి జై హనుమాన్ ఎలా ఉంటుందో. జాన్ ట్వెల్త్న గుంటూరు కారం వచ్చిందనమాట. మహేష్ బాబు గారి యాక్టింగ్, డ్యాన్స్ యాక్టింగ్ డ్యాన్స్ అయితే ఇప్పటి వరకు అలా అంత ఎనర్జీలో ఎప్పుడు చూడలేదు, అంత ఎనర్జీగా చేశారనమాట. అండ్ కమర్షియల్లీ హిట్ అయింది. అండ్ కాకపోతే ఫ్యాన్స్ బాధ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు బాబుని మళ్ళీ బిగ్ స్క్రీన్లో చూడలేరు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఎస్ఎస్ రాజమౌళి గారి మూవీ జరుగుతుంది కదా, సో అందుకోసం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే కనబడరు అనమాట. జనవరి థర్టీన్త్న Venkatesh గారి సైంధవ్ మూవీ రిలీజ్ అయింది. మూవీకి అయితే మిక్స్డ్ రివ్యూస్ వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే ఫ్లాప్ అయిపోయింది. టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసింది. తర్వాత జనవరి ఫోర్టీన్ నా స్వామి రంగా మూవీ రిలీజ్ అయింది. యావరేజ్ టాక్తో కమర్షియల్లీ హిట్ అయిపోయింది అనమాట. అది అరౌండ్ ఒక ఫార్టీ ఫిఫ్టీ దగ్గర దగ్గర ఫిఫ్టీ క్రోర్స్ కలెక్ట్ చేసిందంటే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ బిట్వీన్ ఈ ఫైవ్ ఇయర్స్లో సంక్రాంతి సీజన్లో వచ్చిన మూవీస్ అండ్ దాని hits and flop. Coming to twenty twenty five Sankranti season ఎలా ఉండబోతుందో అనేది చూడాలి. బేసిక్గా మా లాస్ట్ వీడియో సంక్రాంతికి వచ్చే మూవీస్ అప్డేట్స్ గురించి క్లియర్గా మెన్షన్ చేసాం. అది కింద కమెంట్లో అండ్ ఎండ్ స్క్రీన్లో మీకు పిన్ చేసి ఉంటా. సో ప్లీజ్ అది కూడా ఒకసారి లుక్ వేసేయండి. అండ్ ఫైనల్గా గివ్ అవేలో కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసి కింద కమెంట్ చేయండి సబ్స్క్రైబ్డ్ అని. సో మేమే మీతో కనెక్ట్ అవుతాం అండ్ మీ డీటెయిల్స్ తీసుకొని మేము టికెట్ బుక్ చేస్తాం. So that's it for today. ఈ వీడియో చాలా పెద్దగా వచ్చిందని అనుకుంటున్నా. సో మా కష్టానికి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. That's it for today. Thank you all. Bye bye.